ప్రార్థించుదము, ప్రార్థించు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Prarthanashakthi అనే టీవీ కార్యక్రమంను వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అప్పుడే నెలలు గడిచిపోతున్నాయి. దేవుడు మనల్ని కంటికి రెప్పలాగా ఇన్ని నెలలు మనల్ని కాపాడాడంటే మనలో ఏ మంచితనం ఉన్నదని మనల్ని కాపాడుతున్నాడు. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన దయ మన యందు ఉండబట్టికే మనల్ని కాపాడుతూ సంరక్షిస్తున్నా. దేవునికి ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తప్పకుండా మన కుటుంబాలను ఆశీర్వదించాలని ప్రతినిత్యము మనం ప్రార్థన చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన గొప్ప దేవుడు ప్రభా, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా, నీ వంటి వారు ఎవరు లేరయ్యా. నువ్వు మాతో ఉన్నందుకే మీకు వందనాలు, మాతో మాట్లాడుతున్నందుకే మీకు వందనాలు, నువ్వు కృప చూపుతున్నందుకే నీకు వందనాలు. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, అవమానంలో అన్నిట్లో కూడా మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవుడు అయ్యా. అనేక మంది ఇండ్లలో నాయన వారి బంధువుల్ని పోగొట్టుకున్నారయ్యా, వారి కుటుంబీకుల్ని పోగొట్టుకున్నారయ్యా. ఎంతో వేదనతో, దుఃఖంతో, బాధతో ఉన్నారయ్యా. వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల అనేక మంది ప్రభా మరి ఎన్నో నష్టపోయినారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకునమని ప్రార్థిస్తున్నాం. నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడు అయ్యా, కనికరించే దేవుడు అయ్యా, కృప చూపే దేవుడు అయ్యా. అయ్యా నీ కాపుదల్లో వారిని భద్రపరచుకునమని ప్రార్థిస్తున్నాం, వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం, వారితో ఉండమని ప్రార్థిస్తున్నాం, వారి అక్కర్లన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఈ టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డను కనికరించండి అయ్యా. ఏ బాధతో, ఏ వేదనతో, ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గరకు కూర్చున్నారో నాకు తెలియదయ్యా. కానీ నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నువ్వు సహాయం చేయగల దేవుడు, కృప చూపే దేవుడు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు అయ్యా. నాయన మాతో మాట్లాడండి అయ్యా. ఇగో బలహీనరాలనయ్యా, నీ బలంతో నింపయ్యా. శక్తిహీనరాలని నీ శక్తితో నన్ను నింపయ్యా. ఇగో ప్రభా, నీ సిలువ చాటుకు నన్ను మరుగుపరిచి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకు బోధించమని ప్రార్థిస్తున్నాం. పరలోక మర్మాలని బయలుపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా కనికరించి కృప చూపమని, అంధకార శక్తులన్నిటిని యేసు మీ నామంలో బంధిస్తూ, దురాత్మ సమూహమును అగ్నితో కాల్చివేస్తూ మీరే మహిమ పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక.
ఈ రోజున మరి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము మీ ముందట ఉంచాలని ఇష్టపడుతున్నాను. వ్యభిచారిణిలారా, ఈ లోక స్నేహము దేవునితో వైరం అని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహం చేయకొనో వాడు దేవునికి శత్రువగను. ఈ లోకాంతా ఎవరైతే ఆయన అంటాడు, వ్యభిచారులు అంటే వ్యభిచారం చేసేటోళ్ళనే కాదు, పాపం చేసేటోళ్ళు, ఆజ్ఞాతిక్రమం చేసిన వాళ్ళు కూడా అందరి కింద వ్యభిచారుల కిందనే పెట్టాడు. అందుకే అన్నాడు, ఈ లోక స్నేహము దేవునితో వైరం అని మీరు ఎరగరా. కానీ మనం ఏం చేస్తాం? ఈ లోక స్నేహమే కావాలి మనకి. మాటలో, చూపులో, క్రియల్లో అన్నిట్లో ఈ స్నేహమే కావాలని కోరుకుంటాం. మన ఫ్రెండ్స్ మనతో స్నేహంగా ఉన్నట్టు ఉంటారు, కానీ కష్టం వచ్చిందనుకో మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఆయన అంటున్నాడు, ఈ లోక స్నేహం దేవునితో వైరం అని మీరు ఎరగరా? మనకు తెలుసు వైరం అని తెలుసు. ఈ లోక స్నేహం అంతా ఏంటంటే అపవాదిది. కుటుంబాల్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంటిలో, ప్రతి ఉద్యోగంలో సాతానుడు అనేక రీతిలుగా తిప్పలు పెడుతూ బాధలు పెడుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఈ లోకాధికారి సైతాను, కానీ దేవుడు మనతో ఉండే దేవుడు. అందుకే ఈ లోక స్నేహాన్ని చేయొద్దు అంటున్నాడు. మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహ చేయరునో వాడు దేవునికి శత్రువు అంట. నా మనం అంటున్నాడు దేవునికి శత్రువు అంట. లోకం స్నేహం చేస్తే ఇంకేమంటాడు, లోకం ఆశ పాట పాడుతుంది, లోకం ఆశ చూపి మోసం చేస్తుందట. నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయ లోకము నమ్మవద్దు, ఆశ చూపి మోసం చేస్తుంది. కాబట్టి నిజమే కదా, నమ్మవద్దు నమ్మవద్దు అని చనిపోయినప్పుడు పాడుతూ ఉంటారు పాట, అందరు పాడుతుంటారు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం ఆశ చూపి మోసం చేయు, ఈ మాయలోకం నమ్మవద్దు అని పాడతారు. అది పాడినప్పుడల్లా నాకు కూడా చాలా నవ్వొస్తుంటుంది. ఎందుకంటే అంటాము కానీ ఈ లోకాన్ని ప్రేమిస్తుంటాం. ఆశ చూపించి మోసం చేస్తుందని మనకి తెలుసు, అయినా కూడా ఆశకు పెడుతున్నాం. ఎందుకంటే సాతానుడు ఈ లోకంలో ఆశ చూపిస్తుంది, మానవులందరినీ గుచ్చి గుచ్చి దాన్ని వలలు వేసుకొని అది సంతోషపడుతుందట. మనం కొంత తెలుసు, కొంతమంది మరి చచ్చిపోతాం చచ్చిపోతాం అంటారు, ఆ చంపేయాలని ప్లాన్ చేస్తుంటుంది. నిజంగా చచ్చిపోతామనే సమయానికల్లా మళ్ళీ ఆశ, బతకాలని ఆశ. ఎందుకంటే సాతాను మాటలు వింటున్నాం, సాతాను మాటలు చాలా బాగుంటాయి. మనం ఈ లోకంలో సాతాను మాటలు కట్టిపెట్టి దేవుని మాటలు వినడానికి, దేవుని సన్నిధిలో కూర్చోడానికి, దేవుడు ఏం మాట్లాడుతున్నాడా నాతో, దేవుడు ఏం సంగతి చెప్తున్నాడా అని విశ్వాసంతో మనము దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. లోకమును స్నేహించువాడు దేవుని శత్రువు అని పిలువబడుచున్నది. విశ్వాస లోకం స్నేహితులతో కలిసి జీవింపలేరు.
అందుకన్నాడు ప్రియ విశ్వాసి, అవిశ్వాసులైన స్నేహితులను విడిచి పారిపోమంటున్నాడు. ఈ లోక స్నేహమును విసర్జించుము, దేవుని బిడ్డలను స్నేహించుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనంలో, అయితే ఈ లోకపు జారులైనను లోబులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏ మాత్రము సాంగత్యం చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకము నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడైన వాడైనను జారుడు గాని, లోబి గాని, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకునివాడు గాని అయ్యునేళ్ళ అట్టి వారితో సాంగత్యం చేయకూడదు అంట. ఎవరితో సాంగత్యం చేయ మనం ఈ లోకంలో ఉన్న మందికి అంటున్నాడు పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ లోకపు జారులతోనైనా లోబులతోనైనా వారితో ఉన్నది ఏమాత్రం సాంగత్యం చేయవద్దని చెప్తలేదు. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకం పద్ధతి ప్రకారంగా మనం నడవాలి. కానీ అందుకేమంటున్నాడంటే ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడైన వాడైనా జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకొనివాడు కానీ అయ్యున్నెడ్ల అట్టివానితో సాంగత్యం చేయకూడదు, భుజింపకూడదని మీకు వ్రాయిచ్చినాను. వెలుపటి వారికి దేవుడే తీర్పు తీర్చును, కానీ వారు లోపలి వారికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి తోలివేయండి అంటున్నాడు. ఇవి లక్షణాలు ఏమన్నా ఉన్నాయంటే ఈ లోకంలో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసివేయమంటున్నాడు. తాగుబోతానని తీసేయమన్నాడు, తిట్టుబోతు, విగ్రహారాధికు, దోచుకొని వాడు, ఇవన్నీ లక్షణాలు మనలో ఉన్నాయేమో, ఇవన్నీ తీసేయమన్నాడు. ఇవన్నీ లోకం సంబంధించి మనం దేవుని బిడ్డలుగా స్నేహం. అందుకే అంటున్నాడు దోచుకుని వాడు. ఇంకేమనంటే తెసలోనికైలు రాసిన పత్రిక రెండో పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం, సహోదరులారా మా వలన పొందిన బోధ ప్రకారం కాక అక్రమంగా నడుచుకొని ప్రతి సహోదరు నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాను. పౌలు భక్తుడు అంటున్నాడు, మన వలన పొందిన బోధ ప్రకారం కాక అక్రమంగా నడుచుకొని ప్రతి సోదరుని నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించినాడు. అందుకే అంటున్నాడు మనము దేవుణ్ణి మన కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అన్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఆయన ఉత్తముడు, ఆయన రుచి చూడాలి. ఈ లోక స్నేహం వద్దంటున్నాడు, దేవునితో స్నేహం కలిగి ఉండాలని. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చూస్తే, నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నా కుమారులను కుమార్తెలనయ్యుందురని నేను వారితో వినిపించి సంచరింతును, వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి.
ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతోనూ పరిశుద్ధతతోనూ సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రగా చేసుకొనుము అంటున్నాడు. చూసారా, పౌలు భక్తుడు అంటున్నాడు, మనం ఎట్లున్నాం, వారి మధ్యన మనం నివసిస్తున్నా కూడా వాళ్ళ నుండి బయ బయలుదేరి ప్రత్యేకంగా ఉండమంటున్నాడు. ఈ లోకపు మనుషులు ఏంటో తెలుసు మనకి, ఈ లోక స్నేహం ఎలాంటిదో మనకి తెలుసు. వాటిలో నుండి మనం వాళ్ళ జోలికి పోవద్దంటున్నాడు, వాళ్ళతో ఉండొద్దు అంటున్నాడు. ప్రత్యేకంగా క్రీస్తు బిడ్డ, ఈమె క్రీస్తు బిడ్డ అండి, ఈమె దేవుని బిడ్డ అండి, ఈమె దేవుని లక్షణాలు ఉన్నాయండి. ఆయన అంటాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులయ్యండి అంటున్నాడు. ఆయన అపవిత్రులుగా ఉండడానికి ఆయన పిలవలేదు. మనం ఇంకా బలహీనమై ఉండగా మన కొరకు ఆయన చనిపోయాడు. మనం అపవిత్రులుగా ఉండగా ఆయన మన కొరకు మృతి పొందాడు. ఆయన మనం పవిత్రులుగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు, పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ప్రత్యేకంగా ఉండమంటున్నాడు. ఇంకా అంటున్నాడు ఏ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పద్నాలుగు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. ఆజ్ఞాపించి చేస్తే మనకు తెలుసుగా స్నేహితులు ఎట్లుంటారో, వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది వింటారు అంటే స్నేహితులు అన్నట్టు. స్నేహితుడు అంటే వాళ్ళు చెప్పినట్టు మనం వినలేదనుకోండి, మన ఫ్రెండ్ ఉంటాడా? ఉండడు అసలు. అది చెప్పినట్టు చేస్తే అబ్బా వెరీ గుడ్ రా, నా ఫ్రెండ్ రా, నిజమైన దోస్తు రా నువ్వు అంటారు. కానీ ఆడు చెప్పినట్టు ఆడు చేయవలసినవన్నీ మనం వింటామా? వినం. కొన్నిసార్లు వినకపోతే మన దోస్తాను ఉండడు, ఆడు వెళ్ళిపోతాడు. అందుకంటున్నాడు, ఏమంటున్నాడంటే మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన మీరు నా స్నేహితులైందరు. ఆయన మాట వినాలి, యేసయ్య స్నేహం కోరుకోవాలి మనం. అందుకే అన్నాడు యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. హల్లెలూయా. ఆయన అంటున్నాడు మనము లోకం నుండి, లోకాశల నుండి ప్రత్యేకింపబడాలంటున్నాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేను పదిహేడు చూస్తే, ఈ లోకమునైన లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి, ఎవడైనా లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నది అంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. చూసారా, జీవపు డంబం అది లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశ గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలిచిన. హల్లెలూయా. ఆయన చిత్త ప్రకారంగా మనం ఎవరమైతే జీవిస్తాం, మనం నిరంతరం జీవిస్తాం. హల్లెలూయా. ఈ లోకంలో కష్టాలున్నా, బాధలున్నా, శ్రమలున్నా, సాతానుడు ఎన్ని తిప్పలు పెట్టినా ఈ లోకం కొద్ది రోజులే, ఎంతకాలమైనా కొద్ది రోజులే బతకవలసింది మన. కానీ శాశ్వతమైన లోకం, ఆ పరలోకానికి చేరాలంటే దేవునితో మనం సహవాసం కానీ దేవునితో మనం నడిచినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందుకే అన్నాడు గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం, నాకును లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాను, ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు అసహించుట నాకు దూరం అవును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకేమంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు భక్తుడు అంటున్నాడు, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు. చూసారా, మంచిగా శరీర పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి మనం మంచి క్రియలు చేస్తుంటే, అబ్బా వీళ్ళు దేవుని నమ్ముకున్నారండి, ఎంత మంచోళ్ళో, మంచి పనులు చేస్తారండి, ధర్మం చేస్తారండి, కష్టాల్లో ఉంటే ఆదుకుంటారండి, మా కష్టాల్లో ఉన్నప్పుడు చేస్తారండి, వీళ్ళు క్రైస్తవులండి అనిపించుకుంటున్నామా? ఉద్యోగంలో అనిపించుకుంటున్నామా? బయట అనిపించుకుంటున్నామా? మనం చదువుకున్నాం, మనకు తెలుసు. ఆయన అన్నాడు ధర్మ కార్యాలు చేసేవాడంట, పటాల పడిన మనకు తెలుసు. మరి మనం ధర్మకార్యాలు చేస్తున్నామా? ఏం చేస్తున్నాం? ప్రభు కొరకు ఏం చేస్తున్నాం? ఆయన మన కొరకు ఇగో సిలువల రక్తం కాచాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. మనం బలహీనమై ఉండగా, మనం పనికిరాని వారమై ఉండగా ఆయన మన కొరకు ప్రాణాన్ని ఇచ్చాడు. మళ్ళా ఆయన ఈ లోకంలో మళ్ళా మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన తిరిగి రానే ఉన్నాడు. ఆయన లేచాడు, పునరుత్థాన బలాన్ని మనకిచ్చాడు, పునరుత్థాన శక్తిని ఇచ్చాడు. అందుకే యోబు అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు. నువ్వు చెప్పగలవా? సజీవుడు తప్పకుండా. ఆయన తప్పకుండా భూమి మీద నిలుస్తాడు. నేను ఆయనను కళ్ళారా చూస్తాను, ఆయనతో నేను వెళ్తాను అనుకుంటున్నావా నా ప్రియబిడ్డ? ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, ఎవరితో స్నేహం కలిగి ఉంటున్నావు? ఈ లోకం నేను లోకం వాటిని ప్రేమించకుండా శరీరాశ, నేత్రాశ, జీవ డంబంలో అన్నింటినీ తీసివేయమంటున్నాడు. మనం తీసివేస్తున్నామా? అందుకే అంటున్నాడు, నేను యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటున్నాడు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించెను. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ఈ లోకం యోగ్యమైనది కాదు, యోగ్యమైనది మనకి లోకం కాదు. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం అన్నాడు, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించి వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? మన వారసులుగా ఉండడానికి కొరకు, ఆ రాజ్యానికి పరిశుద్ధులుగా ఉండడానికి, విశ్వాసుల వరసలో మనం ఉండడానికి కొరకు ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు. ఆయనతో స్నేహం కలిగి ఉండాలంటాడు. అన్నకు స్నేహితులు అంటే నేను ఆజ్ఞాపించినన్ని మీరు చేశారనుకోండి. అందుకే అన్నాడు యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనం, మీరు నా యందు నా మాటలు మీ యందును నిలిచి ఉండి యెడల ఏది ఇష్టం అడుగు అవి మీకు ఇస్తాను అంటున్నాడు. మనము నిలిచి ఉంటేనే ఇస్తాడు, నిలిచి ఉండకుండా ఉంటే ఇయ్యడు ఆయన.
ఆయన అన్నాడు, మీరు నా యందు, నా మాటలు మీ యందు, ఆయన మాటలు మన యందు నిలిచి ఉంటేనే ఏ దడుగు అది నీకు ఇస్తానండి. ఎంత గొప్ప దేవుడు తెలుసా మన దేవుడు, అట్లాంటి దేవుడు. అందుకన్నాడు, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసం చేయకుము. మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? ఎందుకని మనకు తెలుసు, లోతు భార్య, లోతు నీకు కుటుంబాన్ని సొదొమ గొమొర్రా నాశనం చేస్తాను అన్నప్పుడు మరి ఆ దేవదూతలు వచ్చి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంటి ప్రవేశించారు కదా. దేవదూతలు అన్నారు, వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన్ని ప్రాణం దక్కించుకోవటానికి పారిపోమని అంటుంటే మనం చూస్తున్నాం కదా. ఆమె మనకు తెలుసు ఏం చేసింది. ఆమె లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. చూడొద్దన్నాడు, ఈ లోకం వైపు చూడక ఇంకా అయిపోయింది, చూడొద్దు, నువ్వు చూడు, ముందుకే చూడు. అందుకే అన్నాడు, గురి వద్దకే పరిగెత్తను, ముందుకు పరిగెత్తాలి. ఆమె పరిగెత్తలే, వెనక్కి తిరిగి చూసింది. అయ్యో ఈ లోకమంతా నాదనుకున్నది, కానీ ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది, పనికిరాని దానిగా అయిపోయింది. కొన్ని పనికి రాకుండా ఆమె అయిపోతే పర్వాలేదు, ఆమె బిడ్డలు ఇద్దరిని పాపంలో పడేసింది, శాపగ్రస్తాన్ని తీసుకొచ్చింది. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వే రీతిగా ఉన్నావు? ఈ లోకం వైపు తిరిగి నీ బిడ్డల్ని కూడా ఈ లోకం వైపు తిప్పుతున్నావా? వద్దు. ఆయన అంటున్నాడు, ఎప్పుడు ఆగిపోతామో మనకి తెలియదు. మన కుటుంబం వర్ధిలింప చేయబడాలంటే, మన కుటుంబం అభివృద్ధి పొందాలంటే, ఆయనతో సహవాసం కలిగి ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. రే మొదటి జామున లేసి నీ పసిపిల్లల ప్రాణం కొరకు నువ్వు ఆయన వైపు చేతులు ఎత్తాలి. ఆయన వైపు చేతులు ఎత్తినప్పుడు తప్పకుండా దేవుని పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, లోకం విన్నారింది, నిస్సారమైన ఉప్పుగా మారిపోయింది, మనకు తెలుసు. అందుకంటున్నాడు రెండో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించాడు. లోతును తప్పించాడు, కానీ ఆమె మాత్రము అదైపోయింది. చూసారా? అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. రూపాంతరం పొందాలి. మన జీవితాలన్నీ మారిపోవాలి. ఎప్పుడైతే ప్రభు నీలోకి వస్తాడో నువ్వు మారిపోవాలి. ఇంకా ఏమంటారు కదా, సహవాసం చేస్తే ఒక ఆరు నెలలు సహవాసం చేస్తుంటే వారు వీరవుతారట, వీరు వారు అవుతారట. అంటే మన లక్షణాలన్నీ వాళ్ళకి వస్తాయి, వాళ్ళ లక్షణాలన్నీ మనకు వస్తాయి. ఆ ఇంట్లో వాళ్ళు అంటారు, అరే ఏం రా మంచిగా ఉంటివి, ఇప్పుడు దాకా బాగానే ఉంటుంది కదా, ఇన్ని రోజులు బాగానే ఉంటుంది కదా, అన్నీ ఆ లక్షణాలు నీకు ఎందుకు వస్తున్నాయి రా అని అంటాం మనం కదా. అట్లాగే మనం దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు మనకి దేవుని లక్షణాలే రావాలి. ప్రభు కొరకే జీవించాలి, ప్రభు కొరకే మనం నిలబడాలి. మనకు తెలుసు పౌలు సీలలు దేవుని కొరకు నిలబడ్డారు. మన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మా దేవుడు రక్షించకపోయినా పర్వాలేదని ధైర్యంతో నిలబడ్డారు.
రాజా అన్నారు. మరి మనం ఎట్లున్నాము? నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వే రీతిగా ఉన్నావు? ఈ లోక నటన గతించిపోతుంది అంటున్నాడు. ఈ స్నేహితుల్ని నమ్మొద్దు అంటున్నాడు. మనం దేవుని నమ్మాలని ఇష్టపడుతున్నాడు. అందుకే పద్నాలుగో కీర్తన రెండో వచనంలో అంటున్నాడు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశంలో నుండి నలు చూచి నరులను పరిశీలించెను. హల్లెలూయా, హల్లెలూయా. మనం పరిశీలిస్తున్నాడు. లోకతట్టు చూస్తే మనకేం లేదు, కానీ మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలని. మన సహవాసం అయితే యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి మూడులో అంటున్నాడు, మీతో కూడా మీరును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజెప్పుచున్నాం. మన సహవాసం అయితే తండ్రితో కూడా ఉన్నది. మన సంతోషం పరిపూర్ణమవటకే మేము ఈ సంగతులను వ్రాయచున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు అండి. ఆయనను సహవాసానికి పిలిచిన దేవుడు గొప్ప దేవుడు. మనకు తెలుసు, ఏలియా ఎలిషా ఏలియాతో సహవాసం చేయ రెండంతలు పాలు దయచేసాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? హానోకు దేవునితో నడిచాడు కాబట్టి మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడట. పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కుటుంబం ఉన్నది, కానీ ఆయనతో నడిచాడు, ఆయనతో సహవాసం, అందుకే ఆయన కొనుపబడ్డాడు అన్నాం. అందుకే నోవా కూడా అంటుంది, దేవునితో నడిచాడు. ఈ తరంలో చెడుగా నువ్వే నీతిమంతుడిగా, నా ఎత్తు నీతిమంతుడు కనుక నీవును నీ ఇంటి వారిని ఓడలో ప్రవేశించేది అన్నాడు. హల్లెలూయా. వాళ్ళందరూ దేవునితో నడిచారు. అబ్రహాము నడిచాడు, మరి సహవాసం చేశారు. అందుకే అన్నాడు, మనకు తెలుసు యెహోషువ కూడా అంతే కదా, దేవునితో సహవాసం చేసినందుకు ఆయన అంటున్నాడు, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించేదము. అందుకే అన్నాడు యెహోషువ అన్నాడు, ఏ సూర్యుడా ఆగిపో, చంద్రుడా ఆగిపో అన్నాడు. ఒక్క మానవుడు అంటేనే ఆగిపోయింది. అంటే ఎంత పవర్ చూసారా, ఎంత ప్రభుత్వం ఉన్నాడు యెహోషువ. మనం అలాంటి శక్తిని పొందుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు, ఆయనతో సహవాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. అందుకే అన్నాడు, మోషే కూడా అలాగే అన్నాడు, జ్ఞానులతో సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడు, మూర్ఖులతో సహవాసం చేయవాడు చనిపోతాడట. కోపచిత్తంతో సహవాసం చేయకుము, అవిశ్వాసులతో సాంగత్యం చేయకుము, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును, పనికిమాలిన వారితో సాంగత్యం చేయనని దావీదు భక్తుడు అన్నాడు. ఇరవై ఆరో కీర్తన నాలుగో వచనం, వేషధారులతో దుష్టుల సంగము భక్తిహీనులతో నేను సాంగత్యము చేయును అంటున్నాడు. హల్లెలూయా. మనకు తెలుసు మరియ మార్తలు వాళ్ళిద్దరు కూర్చున్నారు. మరియ దేవుని పాదాల దగ్గరికి కూర్చుంది. అందుకే అంటున్నాడు, మరియ ఉత్తమమైన దాన్ని ఎందుకుంది, మార్త అనేకమైన పనులు పెట్టుకుంది, నీకు చింత లేదా అని అంటుంది. మనమే ఈ లోకంలో అనేకమైన పనులు పెట్టుకుంటూ ఉంటాం. మరియ ఉత్తమమైందని, నువ్వు ఈరోజు దేవుడు నువ్వు ఉత్తమమైన దాన్ని ఎన్నుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మార్తలాగా అనేకమైన పనులు పెట్టుకొని దేవుని మీద నింద అయ్యద్దు నా ప్రియబిడ్డ. దేవునితో సహవాసం కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఎంతో సంతోషం. ఆయన సంపూర్ణ ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషాలు కలదన్నాడు.
బల సౌందర్యాలు కలవన్నాడు. ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో కూర్చోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వెవరితో సహవాసం కలిగి ఉన్నావు? నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే అన్నాడు మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఐదవ వచనం, స్నేహితు యందు నమ్మకించొద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిట్లో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవులు దాన్ని కాచి పెట్టమంటున్నాడు. స్నేహితుని నమ్మొద్దు అన్నాడు, ముఖ్య స్నేహితుని అసలే నమ్మొద్దు అంటున్నాడు. ఇంకేమంటాడంటే యిర్మీయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరవ వచనం, నీ సహోదరులు సైతము నీ తండ్రి ఇంటి వారు సైతము నీకు ద్రోహం చేయుచున్నారు, నీ వెంబడి గేలు చేయుదురు, వారు నీతో దయగా మాట్లాడుచున్నను నీవు వారిని నమ్మకూడదు. మీకా గ్రంథము ఏడవ అధ్యాయం రెండవ వచనంలో అన్నాడు, ప్రతి మనుషుడు కిరాతుడై తన సహోదరుని కొరకు వలలు కొట్టును, రెండు చేతులతోనూ కీడు చేయి పూనుకొను. చూసారా, అతి న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేతురు. మరి ఎట్లుండాలంటున్నాడు? నీతిమంతులు ఎట్లుంటారట? వాళ్ళ మధ్యని ముండ్ల చెట్లలాగా ఉంటారట, ముండ్లు ముండ్లుగా ఉంటారట. నీతిమంతులు పనికిరారు. ఇవన్నీ అంటున్నాడు. ముఖ్య స్నేహితుని నమ్మొద్దు, మనుషులు నమ్మొద్దు, పొరుగు వారిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు, నన్ను నమ్మంటున్నాడు. ఆయన నమ్ముదామా మనము? ఆయన నమ్ముకుంటే అనేక అద్భుతాలు నీ పట్ల జరిగిస్తాడు. ఆయన ఆశ్చర్యకార్యుడు. అందుకే అన్నాడు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో, అపోస్తులు బోధి ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. హల్లెలూయా. దేంట్లో ఉన్నారట? బోధి ఎందును. మనం నిజంగా బోధి ఎందున్నామా? సహవాసం అందున్నామా? రొట్టె విరుచుట ఎందున్నామా? ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అందుకే మూడు వేల మంది చేర్చబడ్డారు. అద్భుతాలు, పరిశుద్ధాత్మ కార్యాలు, అనేక అద్భుతాలు జరిగిపోయింది. ఈరోజు నీ పట్ల అద్భుత కార్యం జరిగించాలంటే నువ్వు ప్రార్థనలో ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు. గర్జించు సింహం వల్ల ఎవరిని మృంగుదునా అని సాతానుడు వెతుకుచుండగా దాన్ని జయించాలంటే ఆయన శక్తి నీకు కావాలి. అప్పుడు దేవుడు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకం స్నేహం చేయకున్నో వాడు దేవునికి శత్రువు అన్నాడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నా ప్రియ బిడ్డలారా, మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? ఎవరిలాగా ఉంటున్నాం? మనం అంటే తండ్రిని చూడగానే, పిల్లల్ని చూడగానే, అరే వీడు అచ్చం నాన్న పోలికి ఉన్నాడు రా అంటాం. నాన్నలాగానే ఉన్నాడు, నాన్న చేతలే చేస్తున్నాడు. అరే వీడు ఈ మచ్చం అమ్మ పోలికున్నాడు, అన్నీ అమ్మ బుద్ధులే వీనికి అంటాం. మరి నువ్వు ఏసై బిడ్డవు కదా, ఏసై కుమార్తెవు కదా, ఏసై కుమారుడు కదా, మరి ఆయన బుద్ధులు నీ దగ్గర ఉన్నాయా? అన్ని బుద్ధులు ఉన్నాయా నీ దగ్గర? ఆయన కొరకు జీవిస్తున్నావా? ఆయన కొరకు సాక్ష్యం ఇస్తున్నావా? నా స్నేహితుడు నన్ను కాపాడినవాడు, కునుకడు నిద్రపోడు, నా పట్ల అనేక అద్భుత కార్యాలు, ఆయన కొరకు నేను జీవిస్తానని అనే విశ్వాసంలో నువ్వు బలపడుతున్నావా? ఈ వాక్యం వింటున్నా నా ప్రియ బిడ్డ, తరుణం ఇంకా దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎప్పుడు ఆగిపోతామో మనకి తెలియదు, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో మనకి తెలియదు. విడిచిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి వెళ్తావా, నరకానికి వెళ్తావా? నువ్వే నిర్ణయించుకోవడానికి ఇంకా దేవుడు నీకు ఇంకా సమయం ఇస్తున్నాడు, ప్రభు ఇస్తున్నాడు. ప్రభు కొరకు జీవించు, ప్రభులో ఎదుగు, నీ బిడ్డల్ని నీ కుటుంబాన్ని ఆయన మార్గంలో పెంచు. అప్పుడు దేవుడు నీకు అద్భుత కార్యాలు చేస్తాడు. అందుకే యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదు. ఆ వాగ్దానాన్ని పట్టుకొని, అయ్యా నేను నా ఇంటి వారును నిన్ను సేవిస్తామయ్యా, నిన్ను ఆరాధిస్తామయ్యా, నిన్ను పూజిస్తామయ్యా, నీ సన్నిధిలో మేముంటామయ్యా, మా కుటుంబం ఎత్తబడే గుంపులో నోవాహును ఆశీర్వదించిన దేవుడు, నోవాహుని మరి కాపాడిన దేవుడు ఈ తరంలో చూడక నువ్వే నీతి మంతుడుగా అన్నాడు. మనం నీతి మంతులుగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం. నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి. ఆయన మన కొరకు రక్తం కార్చాడు, వెళ్ళలేని రక్తం ఆయన కార్చాడు. ఎందుకొరక తెలుసా? నిన్ను రక్షించాలి, నన్ను రక్షించాలని, ఆయన బిడ్డగా ఆయన కుమార్తెగా జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నా ప్రియబిడ్డ, ఆయన స్నేహాన్ని కోరుకుంటావా? అయ్యా నీ స్నేహం నాకు కావాలయ్యా, నువ్వు నాతో ఉండాలయ్యా, నేను నీతో ఉంటానయ్యా, నీ కార్యాలు జరిగించాలని నేను ఇష్టపడుతున్నానయ్యా, నేను నీతో ఉండాలనుకుంటున్నాను. అందుకే అన్నాడు సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం అంటున్నాడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. మనం దేవుని స్నేహం కోరుకుందాం. అయ్యా నీ స్నేహం నాకు కావాలయ్యా, నువ్వు నాతో ఉండయ్యా తప్పకుండా. అందుకే అంటున్నాడు మాటలు నిలిచి ఉండాలంటున్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం. తప్పకుండా ఆయన ఉన్నాడని నమ్మాలి, తప్పకుండా ఆయన నా పట్ల కార్యం జరిగిస్తాడని మనం నమ్మాలి. అప్పుడు దేవుని సమాధానం మనకు కలుగుతుంది. అందుకే అంటున్నాడు, ఈ వ్యభిచారులరా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా. భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎక్కడ చూడండి ఈ భయంకరమైన పరిస్థితి, ఎక్కడ చూడండి ఈ మానభంగాలే, భయంకరం. సాతానుడు సమయం కొంచెమని ఉగ్రుడై వాడు భూమి మీదకి దిగి వచ్చినాడు. ఏర్పరచబడిన వారు సైతం కూడా వాడు లాగేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. దాన్ని జయించాలంటే ప్రార్థన కావాలి. దాన్ని జయించాలంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన కావాలి మనకి. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో సాతానుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అలాంటి కృప దేవుడు మనకు దయచేయను కాక. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన నువ్వు గొప్ప దేవుడు వయ్యా. ఈ లోక స్నేహం దేవునితో వైరం అని మీరు ఎరుకరా అన్నావు. అవును ప్రభు, మాకు తెలుసయ్యా. అయినప్పటికీ మేము ఈ లోకం వైపు మునిగిపోతున్నామయ్యా. పాపపు లోకంలో మేము జీవిస్తూ ఉన్నామయ్యా. పాపం మమ్మల్ని అంటనీయకుండా మమ్మల్ని ఈ కృపలో భద్రపరచుకోండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఏ బాధతో, వేదనతో, ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారు వారికి మీ సహాయం దయచేయండి.
మీరు నడిపించండి అయ్యా, అద్భుతాలు జరిగించండి అయ్యా, ఆశ్చర్య కార్యాలు జరిగించండి అయ్యా. వారి పట్ల నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు మారని దేవుడు, నా స్నేహితుడు నా పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడని విశ్వాసంలో వారు బలపడటానికి కృప చూపమని, దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన అవసరత కొనేళ్ళ తప్పకుండా ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థిస్తాం. తప్పకుండా ఈ కార్యక్రమంని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు దీవించును కాక. ఆమేన్.